Hi friends, welcome to Jadi entertainment. 267 కోట్ల 34 లక్షల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. సో దీని ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఇవి ఎవరి కోసం విడుదల చేయటం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో మనకు ప్రభుత్వం అయితే ఇంతకు ముందే చెప్పటం జరిగింది, స్వయం సహాయక మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందచేస్తాము అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే గతంలోనే ప్రకటించటం జరిగింది. సో అందులో భాగంగానే 2023 డిసెంబర్ నుంచి 2024 మార్చు అంటే ఈ నెల వరకు ఈ త్రైమాసికానికి సంబంధించి స్వయం సహాయక మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటికి 267 కోట్ల 34 లక్షల నిధులనైతే విడుదల చేస్తున్నట్లుగా ప్రభుత్వం తెలపటం జరిగింది. సో దీని ద్వారా మహిళలకు రావాల్సినటువంటి వడ్డీ పైసలు అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.